ఆడికెళ్ళి ఆడిపిల్ల ధనాధనం అనుకుంటా బావున్న బయటకు వచ్చింది. బావా మా అక్కను కొట్టినవాట, మేము వచ్చినాక మమ్మల్ని ఎల్లగొట్టం అన్నమాట. ఎల్లగొడితే ఏడవుతాం, మేము తల్లి లేని పిల్లలం, తండ్రి లేని పిల్లలం. చిన్ననాటికెళ్ళి తల్లివై నువ్వే సాధినవు, తండ్రివై నువ్వే సాధినవు. నువ్వు తప్ప బాలుగా మాకెవరున్నారు, మేము తప్ప బాలుగా మీకెవరున్నారు. మేము ఎల్లగొడితే ఏడబోతాం బావా.
దూరం ఉండు. ఏందేవో కర్ణి ఇవాళ ఎంత చూడు అచ్చికి తట్టదనుకున్నా.
ఏమనుకున్నావు?
అక్కకు నీకు లొల్లి అయితే బావా ఎంత చూడు అక్క నీ ఆలన పాలన అరుచుకోకపోతే నేను లేనా? కాలువల్ల నీళ్ళు కలిసి ఉందాం, కూరట్ట కలివలే కూడి ఉందాం అని లంజ ఇంటదో అని నేను అనుకున్నా. ఇవాళ ఎంత చూడు లంజను నా సంసారం అంతా తిని గడ్డ గడ్డ ఉల్లిగడ్డ పెరిగినట్టు పెరిగింది.
అప్పుడు అవ్వనాడు, ఇప్పుడు లంజ. ఇంటాడు ఇంటాడు.
విన్నావా పెద్దవాళ్ళ?
అయితే గింతెత్తు దాన్ని చేసి దీన్ని సాధి సంపద. ఏయ్ కరుణావతి ఎల్లగొడితే ఆడబోతావు ఎంత చూడు సల్లకచ్చి ముంత ముంతెనక పెడితే సల్లెవరు పోయేవారు. ఇది తెలిసి తెలియని పిల్ల, ఆ తంట చుట్టూ తెలియదు. హర్ని ఇంటిలోన నాకు రెండో భార్య పోయి ఇంటిలోన ఉండేది ఉంటేనో ఉండు,
శివ శివ.
లేకపోతే నీ తమ్ముని తీసుకొని నువ్వు నిండిన చెరువు తయారు తమ్ముని మొదలేసి నువ్వు వెనక చిరుబాటు. నాదేమన్నా తప్పు నాదే పెద్ద మనిషి.
లే లేదు. అయితే మీరు పెద్ద మనిషి, నువ్వు వైరిని బైరి చేస్తారు, బైరి బట్ట బైరి చేస్తారు.
ఎంత మాట పలికినావు కాదు బావా, ఓ బావా బావా లంజన్న మాట కాదే ఓ బావా, లంజన్న మాట కాదే ఓ బావా, బావా నీ నోటికెట్ల వచ్చే ఓ బావా, నువ్వే లంజ అంట కాదే ఓ బావా, నన్ను లోకం లంజంటారయ్యా ఓ బావా. బావా మాట మాటకు లంజ లంజ అంటాను, నన్ను నువ్వే లంజ అంటే నేను తొవ్వడి దారంటూ పోతంటే వాళ్ళ బావే లంజ అంటాడని లోకం లంజ అంటారయ్యా ఓ బావా. బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బావా, నీకు జ్ఞానం ఎవరు చెప్పినారే ఓ బావా, నీకు బుద్ధులు చెప్పినోని ఇల్లు ఇల్లు కూడా
ఇల్లు ఇల్లు కూడా
బావా భూలోకం పోని ఓ బావా.
భూలోకమోని ఓ బావా,
నీకు జ్ఞానం చెప్పిన ఇల్లు ఇల్లు కూడా
జ్ఞానం చెప్పిన ఇల్లు ఇల్లు కూడా
బావ గాడుల కొట్టంబు గాని ఓ బావా.
గాడిద కొట్టమ్ము గాని ఓ బావా,
బావా కాలంటే నీ కళ్ళు నిన్ను మొక్కుతా.
కాలంటే కాళ్ళు నిలబక్కెరా
అవ్వయ్య ప్రాణము వెళ్ళిపోగా,
అవ్వయ్య ప్రాణాడే ఓ బావా,
అవ్వయ్య ప్రాణము వెళ్ళిపోగా,
అవ్వయ్య ప్రాణము వెళ్ళిపోగా
నన్ను తీసి నీ చేతిలో పెట్టలేదా?
నన్ను నీ చేతిలో పెట్టినారు,
తమ్ముడు తీసి నీ చేతిలో పెట్టినారు.
మమ్మల్ని నీ చేతిలో పెట్టినారు.
బాబా గానాటి కాడికెళ్ళి ఓ బావా,
అలనాటి కాడికెళ్ళి ఓ బావా,
అవ్వవాయి సాధినావే ఓ బావా,
అవ్వయ్య సాధినావే ఓ బావా,
అయ్యవాయి సాధినావే ఓ బావా,
అయ్యవై సాధినావే ఓ బావా,
బావా గానాటి ప్రేమలయ్యా ఓ బావా,
అలనాటి ప్రేమలయ్యా ఓ బావా,
ప్రేమలెక్కడ పోయినాయి ఓ బావా,
ప్రేమలెక్కడ పోయినాయి ఓ బావా,
ప్రేమలు బిడ్డల్లవాయే ఓ బావా,
ప్రేమల పెండల్లవాయే ఓ బావా,
భ్రమలు బండల్లవాయే ఓ బావా,
భ్రమలో పండల్లవాయే ఓ బావా,
చిన్ననాటి కాడికెళ్ళి ఓ బావా,
చిన్ననాడు కాడికెళ్ళి ఓ బావా,
నాకు బావాని తెలియకాని ఓ బావా,
బావాని పిలవగానే ఓ బావా,
బాపాని పిలిచినావు ఓ బావా,
బాబాని పిలిచినావే ఓ బావా,
నాకు అక్క అని తెలియకాని ఓ బావా,
అక్కని పిలవగానే ఓ బావా,
అమ్మ అని పిలిచినావే ఓ బావా,
అమ్మని పిలిచినావే ఓ బావా,
మీరు తప్ప బలగమయ్యా ఓ బావా,
మీరు తప్ప బలగమయ్యా ఓ బావా,
మాకెవ్వరు ఉన్నారయ్యా ఓ బావా,
మాకెవరున్నారయ్యా ఓ బావా,
మేము తప్ప బలగమయ్యా ఓ బావా,
మేము తప్ప బలగమయ్యా ఓ బావా,
మీకెవ్వరు ఉన్నారయ్యా ఓ బావా,
నీకెవరున్నారయ్యా ఓ బావా,
తల్లి లేని బిడ్డనైనా నేనుంటినా,
తల్లి లేని పిల్లలైనా నేనుంటినా,
తల్లి లేని పిల్లలంటే అవలాలా,
తల్లి లేని పిల్లలంటే ఎవరాలా,
తలపోత పెద్దదాని జనులంటారు,
తలపోత పెద్దదాని జనులంటారు,
అవ్వాలని నా తల్లి నా దేవత,
అవ్వానని నా తల్లి నా దేవత,
ఏడాబోతీవి అవ్వా నావ్వా,
ఏడవో దేవి అవ్వ నాయవ్వ,
ఏడాబోతీవి అవ్వా నావ్వా,
ఏడవో దేవి అవ్వ నాయవ్వ,
అవ్వ కానీ భూమి మీద వేసినావ్వా,
కానీ భూమి మీద వేసి నాయవ్వ,
కట్టమేమి చూసినావే నావ్వా,
పట్టమేమి రోజునావే నాయవ్వ,
నా సుఖమేమి చూసినావే నావ్వా,
సుఖమేమి రోజునావే నాయవ్వ,
కానీ కాకుల పాలు చేసినావా,
కానీ కాకుల పాలు చేసినావా,
నేను కరుణ మీద మన్ను అయ్యా నావా,
ధరణి మీద మన్నువయ్యా నాయవా,
ఎందుకని కన్నవవ్వా నావా,
ఎందుకని కన్నవా నాయవా,
మేము ఎల్లగొడితే ఏడబోతాం ఓ బావా,
ఎల్లగొడితే ఏడబోతావు ఓ బావా,
నా తమ్ముడి చిన్నోడు బావా ఓ బావా.
తమ్ముడు చిన్నోడు కాదా ఓ బావా.
ఏయ్ హరిని ఎందుకు ఎడతానవే? తమ్ముడు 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 నీ తమ్ముడు నాకు గిత్త పుట్టినాడు దొంగలంజ. నా తమ్ముడు చిన్నోడు ఎల్లగొడితే ఏడబోతా ఉంటది. ఇవాళ ఎంత చూడు నా ఇంటిలోన రెండో భార్య పోయి ఉండుమన్నా నాకేం తక్కువ ఉన్నది అనేటోళ్ళు గట్టిగా నువ్వు రూకం గులుగా కూరి పెద్ద పిట్టలోలే.
తిడతారు తిడుతురు నిన్ను తిడుతురు తిట్టే తిడుతురు లోపల లోపల.
తక్కువ ఎక్కే గుర్రాలున్నాయి, ఏలే రాజ్యాలున్నాయి. ఎక్కే గుర్రాలున్నాయి, ఏలే రాజ్యాలున్నాయి.
అగో గది ఏమంటావు అయిలమ్మా?
ఎక్కే గుర్రాలున్నాయి, ఏలే రాజ్యాలు ఉన్నాయి.
ఎక్కే గుర్రాలు ఏళ్ళ రాజ్యాలు వరాలు ముత్యాలు రామటెక్కులు దర్బీలు మక్తులు మాన్యాలు ఏంటంటే పిండితోడు బంగారం అంటే బాధ్యతోడు సమానం.
సమానం ఉన్నది. ఏం తక్కువ ఉన్నది నీకు మరి? ఎందుకు కొడుతున్నావు మరి?
తక్కువ ఉంటే ఇద్దరు నుండు అంటున్నావా? మరి ఇప్పుడు
ఎందుకు
అయితే
నువ్వు
కొడుతున్నావు? ఎందుకు అంతుండంగా
గట్లాను
వాళ్ళు ఈ పిల్లలు
ఉండాలి.
చిన్ననాడు కాడికెళ్ళి బిడ్డ లెక్క సాగినావు, ఇప్పుడు గట్లాను.
కాదు నాకు ఇప్పుడు ఎట్లా కొడతావు నువ్వు?
చేస్తేనా నేను అన్నిటికీ దూరం ఉండి వీళ్ళని కాదన్నా.
ఎందుకు ఉండాలి దూరం?
నువ్వు నువ్వు మంచిగానే ఉన్నావు నువ్వు అనుకున్నట్టు నీ కోడలు అరుచుకుంటే నువ్వు ఆగపోదు కానీ చప్పు చెప్పుకో.
నలుగురు నలుగురు కాదు, నలుగురు అన్నం కాదు, నలుగురు అన్నం దూరం ఉండే కన్నా దగ్గర ఉండి కన్నా నలుగురిని
లాగిదాం లాగిదాం పడదు దశంతా వృద్ధి కాలే.
దూరం ఉండి కన్నా నలుగురు, దగ్గర ఉండి కన్నావా నలుగురిని? నలుగురం అన్నం కదా, నలుగురం నలుగురు పిల్లలు, ఐదుగురు పిల్లలే కదా.
ఓహో పిల్లలెవరి పిల్లలున్నారు రామ రామ రామ
పిల్లలు పిల్లలు
ఎల్లు కలవాలి ఎల్లరు రామ రామ.
ఏ బావా క్షత్రియ రాజా, ఎట్టెట్టు మనిషి ఏ లెక్కల మనిషివయ్యా? చిన్ననాడు కాంచెలు మమ్మల్ని దాత్తివి, మా అక్కను దాత్తివి. కానీ ఒక్క మాటనయ్యా, మా పెద్దక్కను నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి నువ్వు కొట్టుకో తిట్టుకో ఏమైనా చేసుకో. మా చిన్నక్కను కరణక్కను నువ్వు కొట్టడానికి నీకేం దమ్మున్నదయ్యా? ఏం రెక్కలు నీకు ఏం దమ్మున్నది?
అధికారం
ఏం అధికారం ఉన్నదయ్యా నీకు మా చిన్నక్కను కొట్టడానికి? నీకు
చూసినారా ఈ పాయదేర్ర రాజా కొడుకు ఏమన్నాడు?
ఏమన్నాడు?
పెద్దక్క లగ్గం చేసుకున్నావు కాబట్టి ఓ మాటని దెబ్బ కొట్టి అరవతి ఉంటుంది. చిన్నక్క నువ్వు దెబ్బ కొట్టి మాట అనేది అరవతి నీకెక్కడిదని ఇద్దరు నాడు దొచ్చింది ఈ పాయదేర్ర రాజా కొడుకు.
మా చిన్నక్కను కొట్టడానికి నీకేం అర్హత ఉన్నదయ్యా?
ఉండదు ఉండదు
అయితే నా సొమ్ము తిన్నాడు వీడిని తీసుకొచ్చినాడు మూడు నెలల పిల్లగాని తీసుకొచ్చిన నా ఇంటికి. నా సొమ్ము తిని పెరిగి పెద్దోడయి మరి బావా దబ్బనా వాళ్ళు తెలిసిలోనయ్యి అక్క మనం ఇంతకెళ్ళి ఎలగొడితే మనం ఆగమైతాం.
గంగెద్దోలైండు.
బావ పండ్ల చెట్ట చొంటోడు నున్నడు బుగ్గలు నున్ను మిసాలు నున్నడు బుగ్గలు పదహారు పండ్లు బంగారు తాయ ములుకు మిసాల ముద్దులయ్య పడుతు పంజ వన్యకాడు. బావ లగ్గం చేసుకో మనం అద్దాల మేడలు ఉంటాం. దూది మెత్తలు దాది పరుపులు వరాలు ముత్యాలు రాబటెంకిలు అద్దాల మేడలు ఉండేటోళ్ళు మనం ఇంతకెళ్ళి ఎల్లగొడితే ఆడబోతాం.
అనాలే.
బామ్మ అట్లా అనాలే, బామ్మ అట్లా అనాలే.
ఆ? అక్క బావని లగ్గం చేసుకో, బావగంత బావగంటే అందగాడికే దొరకడు మనకు.
ఇద్దరు బాగా
వద్దు బావా, ఇవాళ నన్ను కొడుకులే కదా.
నడు.
మదర్ పెళ్లి పెట్టేయాలి.
శిల్ప
పిల్లలు ఎవరు? ఈ పిల్లలు ఉన్నారే. ఏమిరా పాయేదేర్రా లంజ కొడుక మళ్ళా గిట్ట కనబడి నాకు.
ఏడు తింటే ఆడే పాట పాడదు, ఏ రోడ్డు కాడ పాట ఆ రోడ్డు కాడ పాడదు, లంగవాడు.
ఎల్లు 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 గలమాలి ఎల్లరా రామ రామ రామ. ఏయ్ కర్ణావతి, నీ ముఖం చూస్తే నాకు ఎల్లగొట్ట బుద్ధి అయితే లేదు.
ఎందుకో
సాది సంబంధించి
ఆ కళ్ళ కారం పొడి పోసుకో, కళ్ళ లేదంత కారం పొడి పోసుకో అంటానా.
నా ధనధాన్యం నా సొమ్ము సొమ్మంతం అంతా దీనికి ఇంతెత్త ఈ మంది పాలా ఎవరి పాలా కాలం వచ్చారా?
ఆడు చూడు గుర్రం మారేసి చూసి చూస్తాడు కూరడు నీ చేత ఇది.
నా సొమ్ము సొమ్మంతం అంతా దీని
కళ్ళల్లో కారపొడి పోసి కొట్టమంటాను.
అయితే
ఓ అయ్యా క్షత్రియ రాజా, నువ్వు గీడికెళ్ళి కసు గారు వాళ్ళు కారపడి పోతారట నీకు.
ఓ
కళ్ళల్లా
నీకు వాళ్ళు అంటారు.
నాకా
చూడంత పోయేవాను పోతే పోతే
పోతే పో తిరిగాను సంచడంతా పోసి పొద్దుగాల ఆటోలో పెట్టురు ఎత్త అయితే.
పోంగ పోంగ రాసుకొని పూసుకుంటాను. ఓ క్షత్రియ రాజా, గీ మీది వాళ్ళు ఇంత జీడి వస్తారట నీకే.
ఓ ఎవరకురా ఇది బొడ్డు కింద చీర కట్టింది వద్ద వద్ద అంటే వెళ్ళిపోయిన ఇంట్లో మర్చిపోయినా గుర్తుకున్నట్టున్నది.
అయ్యా
అయితే నేను అప్పుడే అన్న వీడికి వచ్చే వనికన్నేసి ఉండదు వాని ముందడు పోయి మంది బాగా దింపకు బొడ్డు కింద చీర కట్టకంటే బొడ్డు కింద బెస్తన్నార కిందికి కట్టింది.
నీకేమెరకనయ్యా, బొడ్డు కింద చీర కడితేనే పది మంది వస్తారు, నీకేమెరకనయ్యా అంతే మరి.
అంతేనా? ఇది డబ్బా దుకాణం, దీని ఫ్రీయే ఉన్నట్టున్నదే.
వస్తావా నువ్వు పదివేలు తీసుకో,
ఇది గవర్నమెంట్ భూమి అటువంటి ఎవడన్నా మేపకపోయి
నువ్వెవరి సంఖ్య నాకపోతావు.
నాయ్యా ఎల్లు ఎల్లు మరి ఆనాడు గలవెల్ల కొట్టినాడు. ఇద్దరు పిల్లలు కాదు నాయో, ఇద్దరు పిల్లలు ఆనాడు ఎంత చూడు రామా. ఆనాడు రాజ రక్తశీల మహారాజు ఆ బిడ్డ కరుణాదేవి ఏమన్నది? రక్తశీల మహారాజు కానాడు ఎంత చూడు పెద్దక్కే తల్లి అనుకున్నాడు, బావే తండ్రి అనుకున్నాడు. ఆనాడు ఎంత ఉంటే అనరా అని మాట నా మీ అవ్వయ్య తీసు చనిపోతే నేను తీసుకొచ్చి సాధినాను నా కాడికి అన్ని తీరు అర్థమైంది. రాజా రక్తశీల రాజుకు అయ్యా రక్తశీల మహారాజు ఇంటి ముందడి వేయినోడు దాని దాని పెద్దక్క దగ్గరికి వచ్చిండు. అక్క అక్క నీకొక్క మాట నేను చెప్పుతాను,
చెప్పుదన్నా చెప్పుదన్ను
నీకొక్క మాట నేను చెప్పుతాను. ఒక అరుణవతి దేవి, నీ కోపం వచ్చిన మేమే పోతాం, మా కోపం వచ్చిన మేమే పోతాం. గాని అన్నా నిన్న కింద వారకల్లా నాయకో, నిన్న కింద వారకల్లా నాయక. ఓ అక్క అరుణదేవి, నిన్న గిద వారకల్లా ఎంత చూడు తడివేడి తడివేడి తానం చేపించి మాకు బట్టలు చేపించి అన్నం తినబెట్టి బడి లేదక్క. మేము ఎలా కొడితే ఏడబోతాము నా అక్క. అందుకే అన్నారు అవ్వా, ఏ మానవుడైనా తెల్లగున్నోళ్ళు దేవతలు లెక్క కనబడతారు, నల్లగున్నోళ్ళు దయ్యాలు లెక్క కనబడతారు. పెట్టి తీసిన ముఖం పెండ తట్టోలే కనబడుతుంది, ఏం పెట్టని ముఖం ఎండుగా తట్టోలే కనబడుతుంది. అయ్యా అయ్యా నాకొక్క కోరికేలు కలిగి ఉన్నాయో, కోరిక కొండల్ల ఓను నా అక్క. నాకొక్క కోరిక అంటే అక్క, గుంట భూమి గోర గుడి ఎత్తు బంగారం గోరగని మేము పోతున్నాం అక్క. పోయినాడు ఎంత చూడు, నీ చేతొక్క పది రూపాయలు ఇస్తే, నీ చేత అక్క ఒక్క పది రూపాయలు ఇస్తే మేము పోయే తొవ్వలో ఎంత చూడు ఏదన్నా హోటల్ కనబడ్డనాడు మా పుట్ట దార పోసుకుంటామమ్మా.
అయ్యకున్నా రావు నాకు
అయ్యో అక్కనా అక్కరావే నాకో, ఇంకొక మాట
చెప్పుదన్నా
అయ్యో నా రాట పాడుగారే నాకు. అమ్మనగన్న తల్లి ఆడబోతి పది రూపాయలు ఇయ్య నీకు ధైర్యం రాపోతే అక్క, ఉడికిన అన్నం ఉట్టి మీద ఉన్నది, గా అన్నం తీసుకొచ్చి ఎంత చూడు ఇందులోన కట్టి సాగదోలితే మేము పోయే తొవ్వలోన ఏదన్నా కరెంటు పోసే కాడ పూట పుట్ట దార పోసుకుంటామమ్మా.
తమ్ముడా ఒక మాట ఏమన్నావు తమ్మి? అటువంటి మనకి ఒక పది రూపాయలు ఇస్తే ఏ హోటల్లో కాడికన్నా పోయి మా పొట్టదార పోసుకుంటాము. అటువంటి పది లేకున్నా ఒక ఐదు రూపాయలు అన్నవి. మరి అటువంటి మనకి చూడు మా ప్రాణం కాపాడుకుంటానంటివి తమ్ముడా. అయ్యో అయ్యో తమ్మి నాయి తమ్మి నా తమ్ముడా,
బావ మంచోడు కాదు నా
నీ బావ మంచోడు కాదు నా తమ్ముడమ్మా.
పదితే నా బానోలు బావది
పదిత్య బాణమైనా నన్ను ఇత్తడు, ఐదు అరికలైనా బావర్తడు, పది నా ప్రాణం ఇస్తాడు, ఐదు అరికలు పడతాడు. బావ మంచోడు కాదు, కోపకొంటోడు మీ బావ. ఎన్ని మాటలన్నా నేను పడుతున్నా కానీ తమ్ముడా, అటువంటి వరకు మీ బావ మంచోడు కాదు. నేను పదిచ్చేదన్నా సంవత్సరం నా చేతుల మనకి చూడు సంసారం లేదు తమ్ముడా, నా చేతుల కనుక నేనే అర్థం లేదు తమ్ముడా.
అర్థం లేదు.
నాయనమ్మ
ఆనాడు ఎంత చూడు అరుణాదేవి ఏమన్నది, తమ్ముడా పది రూపాయలు ఇస్తే మీ బాబా నా ప్రాణం తీస్తాడు, ఒకవేళ ఐదు రూపాయలు ఇస్తే నా హరికేలు పడతాడు తమ్ముడా, నా చేతిలో అర్థం లేదు తమ్ముడా. ఎంత చూడు ఆనాడు రామ నేను ఏమి చెయ్యాలన్నదో. అయ్యో అక్క అయ్య మేము పోతున్నామన్నాడు. మేము ఏ వాటి నీ సంసారం బాచిపోయే కాలం వచ్చనా. ఆ చెల్లెలా రాజరక్త తెరరాదే అవ్వా రామ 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 ఓ రమ అయ్యో రామ రామో
రమ రమ ఓ రమ అయోధ్య రామ
కాల రాసిన రతాలైనా కడిగిన
రథాలైనా కడిగినా తప్పవు,
వేల రాసిన రతాలైనా చేసిన
రాసిన రథాలైనా వెలసిన తప్పబోదు.
ఓ దేవా, అందుకే అన్నారు అయ్యలాలే మనిషి మానవునికైనా అన్నమే నున్నదనమన్నారు. సమర చక్కదనం పట్ట లేపోతే బాంచ రూపు, అన్నం లేపోతే మానవుని కోటి రూపయ్యా. పిల్లలు గవ్వలాంటి కళ్ళకైనా రవ్వలో లేసింకులేమి
కలాకైనా రవ్వలోలే సిక్కులేమి.
అమ్మును రెక్కబడి కోరి కరుణావతి కానాడు ఎంత లెక్కెళ్ళి పోతుంది కరుణావతి. ఆ ఊళ్ళకెళ్ళి పోతండి రాను రాను యాడిగా చెల్లి వాళ్ళు ఒక కుమ్మరిమాదేవిని ఇంటికి వచ్చింది. కుమ్మరిమాదేవిని ఇంటికి వచ్చి ఎంత నుడు కానాడు జోడిచి దండం పెట్టినాడు. అయ్యా నాకు ఒక చిప్ప కావాలంటే ఆ కుమ్మరిమాదేవుడు అన్నాడు, ఓ బిడ్డల అలా పట్టుకుంటే చిప్ప కింద పడితే పెంక, అది ఎందుకు అక్కర రాకుండా పోతుంది, గా చిప్ప మాత్కారేందని ఆనాడు ఆ పిల్లల చేతిలో పెట్టినాడు. కుమ్మరి మహాదేవుడు ఏమన్నాడు, ఓ బిడ్డలాలా మానవుని కాలే గట్టు కనబడతాయి, వచ్చే గత్తులు కనబడాయి. ఏ మానవుడైనా ఇంట డబ్బు ఉన్నది ఒంటి రక్తం ఉన్న ఎల్లకాలం తెగ మురవరాదు, ఇంట డబ్బు ఒంటి రక్తం ఎల్లకాలం శాశ్వతం కాదు.
మొగోనికి దొంగతనం చేస్తో లజ్జు, ఆడిదానికి లంచతనం చేస్తే దొంగిల్లు దోడు లంజిల్లు పాడన్నారు. అడక తింటే తప్పు లేదు అయ్యా. పుట్టింది రాజుల కులంలో వచ్చే బుచ్చగల్ల గతి అనుకున్నారు. రామ రామో రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామో రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
అవ్వలాలో అక్కలాలో
అవ్వలాలా అక్కలాలా,
పట్టుమాని ఒక తల్లి
అమ్మమాని భోగ తల్లి,
అది దానం చేసినది.
బలిదానం చేసినది,
అయ్యో రామా పరందా
అయ్యరామ పరంధామ,
అవ్వలారో అక్కలారా
అవలాలా అక్కలాలా,
దాన చెయ్యి దాగబోదు,
దానసై తాగబోదు,
దాన చెయ్యి దాగబోదు,
దానసై తాగబోదు,
కుదిరి ముల్లే గట్టరాదు,
కుదిరి ముల్లే గట్టరాదు,
కుదిరి ముల్లే గట్టరాదు.
కుదిరి ముల్లే గట్టరాదు,
చెప్పన్నానే రాజముల,
ఎల్లు ఎక్కే అటెక్కు.
చెప్పనానే రాజ్యమూల,
చెప్పన్నానే రాజముల,
చెప్పనానే రాజ్యమూల,
చక్రవర్తి భార్యనైతి.
చక్రవర్తి భార్యనైతే
ఓ అవ్వలాల, మీ దగ్గర పైసలు లేవని మీరు బాధపడకుర్రి. పైసలు ఉంటున్నా వెయ్యర్రి, పైసలు లేకపోతే దిమ్మలు ఉంచుకొని కమ్మలు వెయ్యర్రవ్వా.
రామ రామ రఘురామదేవో,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామదేవో, రామ రామో.
రామ రామ రఘురామ దేవా, రామ రామ.
కొడుకుల కన్నావో తల్లులాలా,
కొడుకులకన్నా ఓ తల్లులారా,
కొడుకులాకే పుణ్యం ఉంటదమ్మా.
కొడుకులకే పుణ్యముంటదమ్మా,
బిడ్డల కన్నావో అవ్వలాలో,
బిడ్డలకన్నా ఓ అమ్మలాలో,
బిడ్డలాకే పుణ్యం ఉంటదమ్మా.
బిడ్డలకే పుణ్యముంటదమ్మా,
దానకర్త దాగబోడు
దానగర్దా సాగబోదు,
కుదిరి ముల్లే గట్టరాదు.
ముల్లే గట్టరాదు,
అయ్యో జేరే నగరావేరే
అయ్యో జనే నగరమేలే,
హరిశ్చంద్రుడు ఏమో చేసే,
ఆ చంద్రుడు ఏమో చేసి
అయ్యో జనగుర వేరే వాడు హరిశ్చంద్ర మహారాజు. సతీ సుతులమ్ము కోరి మానవారి కాటాల గడ్డకు కావలుండి మీల మోక మూలల బియ్యం వండుకోరి తిని పొట్టదార పోసుకునే హరిశ్చంద్ర మహారాజు. అంత సత్తే మంతులకు
అంత సతే మందులకు
అంత కట్ట వచ్చనయ్యా,
గంట మంచనయ్యా,
ఏమనేశానవు రమేరే
ఏమనేశా నగరమేలే,
అరుడోగా మంద తరాదు.
ఆరుడో
యమనేశ నగుర వేరే అనడు మాంధాత రాజు ఇది నాంచారితోడు యుద్ధం పెట్టుకున్నాడు. భార్య యువల రాజ్య దేశం ఓడిపోయి భార్య యువలాంగిని కొమర్చ కమ్ముకొని ఇద్దరు కొడుకులు తీసుకొని అరణ్యవాసం ఎగుతంటే ఆనాడు విధి నాచ.